నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్యోపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ఒక జాతకం చూసినప్పుడు ఖచ్చితంగా రాశి డెఫినెట్ గా చంద్రుడు ఎక్కడున్నాడు అనేది చూస్తారు. కానీ దానికంటే ఇంపార్టెంట్ లగ్నం. లగ్నమే మనము తను అని చెప్తూ ఉంటారు కాబట్టి లగ్నాన్ని బేస్ చేసుకునే ప్రిడిక్షన్ ఖచ్చితంగా చెప్తూ ఉంటారు.
అవును.
అయితే చాలా మందికి అసలు లగ్నం అంటే ఏంటి అని అడిగే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. లగ్నాన్ని తెలుసుకోవాలి, రాశి తెలుసుకోవటం ఎంత ఇంపార్టెంటో లగ్నం తెలుసుకోవటం అంతకంటే ఇంపార్టెంట్.
అవును.
సో ఎవరైనా జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు రాశి నక్షత్రం తెలుసుకున్న తర్వాత లగ్నం అడగండి. రైట్. లగ్నాల వైజ్ గా ఒకవేళ ప్రిడిక్షన్స్ కనుక చెప్తే అక్యురేట్ గా వచ్చేస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మీరు రాశి వైజ్ గా ఆల్రెడీ చెప్పి ఉన్నారు, ఏ రాశి వాళ్ళు ఎలాంటి తత్వాలు కలిగి ఉన్నారు, దానికే బోల్డ్ అంత కమెంట్స్ వచ్చి ఉన్నాయి, ఎస్ మేము ఇలాగే ఉన్నాం ఇలాగే. ఇక లగ్నాలు చెప్తే ఏమవుతారు అని అనిపించింది, బట్ చెప్పాలి.
<laughs> తప్పకుండా.
మేష లగ్న జాతకులు అసలు ఎలా ఉంటారు అనేది ఒక్కసారి మీ ద్వారా, ఆల్రెడీ మీరు ఒకవేళ మీ జాతక చక్రం వేసుకుని ఉండుంటే కనుక దాంట్లో చూసుకోండి, మీ లగ్నం ఏదో చూసుకుని ఖచ్చితంగా వీడియోస్ చూడండి. రైట్, మేష లగ్నం చెప్పండి జయప్రద గారు.
లగ్నం అంటే వీళ్ళు ఆల్రెడీ ఫోన్లో చాలా మందికి ఇప్పుడు యాప్స్ వచ్చాయి కనుక అక్కడ ఒక చిన్న రెండు గీతలు కొడతారు, రెండు లైన్స్ లాగా చాట్ లో చిన్న లైన్స్ ఉంటాయి, అవి లగ్నం.
చాట్ లో
అయితే ASC అని రాసి ఉంటుంది. సో అలా రాసింది లగ్నం కింద వస్తుంది. అలా వచ్చిన దాంట్లో మొదటి లగ్నం మేష లగ్నం. సో మేష లగ్నానికి అధిపతి కుజుడు. సో మేషరాశికి మేష లగ్నానికి అధిపతి ఆయనే. లగ్నం అక్యురేట్ గా కరెక్ట్ గా జాతకంలో జీవితంలో వీళ్ళు బాగుపడతారు బాగుపడరు అని చెప్పడానికి ఈజీ ఉంటుంది, తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది
రాశి నక్షత్రాలు ఇవన్నీ కొంచెం 50-50%, 30% పేరు, డేట్ ఆఫ్ బర్త్ అన్ని అనాలిసిస్ చేస్తే ఈ 120 నెంబర్ టైం అంటే 120 నెంబర్స్ కాంబినేషన్ లో వస్తే వాళ్ళ లైఫ్ బాగుంటుంది అంటాం.
కొంచెం తత్వం. యా,
అంటే మేము కౌంట్ ఉంటుంది అనమాట. 30% నక్షత్రంలో మ్యాచ్ అయ్యారు, వెరీ గుడ్. 30% రాశిలో మ్యాచ్ అయ్యారు, వెరీ గుడ్.
ఓ 120 తీసుకుంటారా?
తర్వాత 30% 120 తీసుకోవాలి. 120 తీసుకుంటే 100% సక్సెస్ అవుతారు వీళ్ళు. సో 120 నెంబర్స్ కాంబినేషన్ రావాలి, ఆ డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్ రావాలి, పేర్లో నెంబర్ రావాలి.
రైట్ రైట్.
అంటే ఇలా ఇలా చెప్తే అర్థం అవుతుంది కానీ మామూలు నేను మీకు ఈజీ చెప్తా. నక్షత్రం గురు నక్షత్రం వచ్చింది, ఆ నక్షత్రం గురు అధిపతి. సో రాశి వచ్చి తులారాశి వచ్చింది, ఆ రాశికి శుక్రుడు అధిపతి. ఇక్కడ గురు శుక్రులు ఇద్దరు ఏమైంది, యాంటీ కాంబినేషన్ వస్తుంది. సో చాలా మంది ఏంటంటే మాది తులారాశి, బ్రహ్మాండంగా ఉండాలి కదా, శుక్రుడు అధిపతి కదా అనేసి. నక్షత్రం విశాఖ నక్షత్రం అనుకోండి, సో గురువు అధిపతి.
ఖచ్చితంగా అక్కడ డెఫినెట్గా ఇబ్బందులు ఉంటుంది. దాంట్లో మళ్ళీ తులారాశిలో ఉచ్చస్థానం ఎవరిది? శని భగవానుది.
తులలో.
ఇది టోటల్గా ఇంకా యాంటీ కాంబినేషన్స్ వస్తాయి.
అవును,
సో ఇలాగ జాతకం ప్రతి ఒక్కరికి ఎందుకంటే ఎందుకు 30 మార్క్స్ తీసుకుంటే నక్షత్రము రాశి, ఒక గురు నక్షత్రం వచ్చింది, పునర్వసు నక్షత్రం తీసుకుందాం, గురు నక్షత్రము, కర్కాటక రాశి, సో దాంట్లో గురువు ఉచ్చ పొందుతాడు. సో ఖచ్చితంగా అప్పుడు ఆ రిజల్ట్ ఎలా ఉంటుంది?
బాగుంటుంది
కర్కాటక రాశి అధిపతి చంద్రుడు, చంద్రుడు గురువు కలయిక అనేది చాలా మంచి కాంబినేషన్.
ఒకవేళ కలిసి ఉంటే.
సో ఇలాంటి కాంబినేషన్స్ లో సక్సెస్ అంటే అప్పుడు మనకి 100 మార్క్స్ ఇక్కడ వచ్చినట్టు. ఇలా వస్తే 20 మార్క్స్, 20 20 20 వేసుకుంటే 80 మార్క్స్, 80% రిజల్ట్ జాతకం అంటే 30% రిజల్ట్ వీళ్ళకి వచ్చేది. మన
ఇదంతా నక్షత్రాలు లేకపోతే రాశులు, కానీ లగ్నం
రాశులు లగ్నం అయితే అక్యురేట్ గా కరెక్ట్ గా ఇంక నీ జీవితంలో నువ్వు బాగుంటావు, లైఫ్ లో సక్సెస్ అవుతావు, అవ్వవు, అయ్యే అవకాశమే లేదు, అయితే బ్రహ్మాండంగా అయ్యే అవకాశం ఉంది అని చెప్పడానికి ఇది లగ్నం. సో ఈ మేష లగ్నం అనేది అటువంటిది,
ఓ మోస్ట్ పవర్ఫుల్ అని చెప్తారా?
చాలా పవర్ఫుల్. మేష లగ్నంలో పుట్టడం అంటే ఒక నిజాయితీతో మన జీవితాన్ని గడపాలని అర్థం. పూర్వజన్మలో చేసిన కర్మల్ని ఈ జన్మలో మొత్తం కంప్లీట్ గా క్లీన్ చేసుకొని సో మనం సాధించాల్సింది మానవ సేవ, మాధవ సేవ చేయడానికి పుట్టిన లక్షణం అనమాట ఇవి. సో వీళ్ళు ఎలా ఉంటారంటే నియంత పరిపాలన ఉంటుంది, బాగా మొండిగా ఉంటారు అండ్ ఏ విషయమైనా తగ్గేది ఉండదు. వాళ్ళు చేయాల్సింది చేస్తారు, పూజలు పునస్కారాలు చేస్తారు, భక్తి ఉంటుంది, శ్రద్ధ ఉంటుంది, బాధ్యత ఉంటుంది. ఇది లేదు అదే అని చెప్పడానికి లేదు. కాకపోతే మనతో కలవడానికి వాళ్ళు మనుషులు ఆ రకంగా ఉండరు. మనతో మాట్లాడడానికని చాలా విషయాలు వాళ్ళకి తెలిసిన అనాలిసిస్ వాళ్ళ ప్రకారం వెళ్ళిపోతారు. చాలా మంది ఆ జ్యోతిష్యాన్ని కూడా నమ్మరు ఈ మేష లగ్నం పుట్టిన వాళ్ళు.
అవునా? అరే,
జ్యోతిష్యాన్ని కూడా చూపించుకోరు. చూపించుకో వల్ల లాభం ఏంటి, ఏముంది, జరిగేదైతే జరుగుతూనే ఉంది కదా, దాన్ని మళ్ళీ స్పెషల్గా చూపించుకొని ఏదో జరుగుతుందా జరుగుతుందా అడగడం ఎందుకు, కానీ పని చేసుకుంటూ వెళ్ళిపోతే అవుతుందని చెప్పేసి. సో అది మేష లగ్నం మాత్రమే ఈ విషయాలు అనమాట.
ఈ తత్వంతో ఉంటారు
ఈ తత్వంతో ఉన్న వాళ్ళు మేష లగ్నంలో ఎవరైనా సరే వాళ్ళు రాశి నక్షత్రం మళ్ళీ పక్కకు వెళ్తే ఓన్లీ లగ్నం చెప్తున్నాను నేను, వాళ్ళ మగవాళ్ళైనా సరే.
ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అంతేనా?
సో ఆడవాళ్ళు అయితే ఈ మేష లగ్నంలో ఆడవాళ్ళు అయితే అసలు చాలా ఒక విధంగా ఈ కాలం అంటే వాళ్ళని రాక్షసు అంటారు, పూర్వకాలం అంటే మంచి వాళ్ళు, కొంచెం పద్ధతిగా కమాండింగ్ ఉన్న వాళ్ళు అని చెప్పేసి. ఈ కాలం అంటే కొంచెం రాక్షసతత్వం ఉన్నవాళ్ళే. సో వాళ్ళు అనుకుంది సాధిస్తారు, వాళ్ళ మాట వినాలి, ఎవరైనా హస్బెండ్ అయినా వాళ్ళ మాట వినాలి, తల్లిదండ్రులైనా వాళ్ళ మాట వినాలి, పిల్లలైనా వాళ్ళ మాట వినాలి.
అమ్మ బాబాయ్.
వాళ్ళు చెప్పిన కాలేజీలో జాయిన్ అవ్వాలి, వాళ్ళు చెప్పిన దాన్ని చదవాలి, వాళ్ళు చెప్పిన చదువు చదవాలి, వీళ్ళ డ్రీమ్స్ పక్కన సంబంధం లేదు. సో ఇలాంటి లక్షణాలు ఎక్కువగా మేష లగ్నానికి. సో మేష లగ్నం ఎంత మంచి లక్షణాలు అంటే వీళ్ళకి యోగం బాగుంటుంది కదా, జాతకం కూడా వీళ్ళది బాగుంటుంది. మేష లగ్నం అంటే ఒకటి. అక్కడి నుంచి ఐదో స్థానం ఏమొచ్చింది?
సింహం,
కర్కాటకం, సింహం. చతుర్థ స్థానం కర్కాటకం, తర్వాత సింహం. అంటే ఇల్లు, తల్లి తండ్రి ఇద్దరు బాధ్యతగా ఉండేవాళ్ళు ఈ మేష లగ్నానికి.
తల్లి తండ్రి. ఓ ఓ ఓకే.
తల్లి బాగుంటుంది, తండ్రి బాగుంటాడు.
ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ చేసే పొజిషన్ లోనే ఉంటారు. వాళ్ళకి అంత షైనింగ్ రావడానికి కారణం వీళ్ళిద్దరే మెయిన్ బోన్స్. ఇక్కడ మళ్ళీ సప్తమ స్థానం వచ్చినప్పటికి ఏమైంది, కన్య వచ్చింది. సో కన్యా రాశికి అధిపతి ఎవరు? బుధుడు. అంటే బుద్ధి ఆలోచన చాలా ఫాస్ట్ గా వెళ్తుంది వాళ్ళకి. అంటే తొందరగా ఏ విషయాన్ని తొందరగా అనాలిసిస్ చేయగలరు. ఓకే, ఇది రైట్, ఇది రాంగ్, వీళ్ళు కరెక్ట్, వీళ్ళు కరెక్ట్ కాదు అని చెప్పగలుగుతారు. ఆ ఎనర్జీస్ ఉంటాయి. సో ఇక్కడ మనకి ఆ మేష లగ్నానికి తృతీయ షష్ఠ స్థానం బుధుడు వస్తాడు. సో బుధుడు వచ్చినప్పటికి ఏమవుతుందంటే తృతీయ స్థానం బుధుడు యోగమే, ఎందుకంటే అక్కడ రవి ఉచ్చ స్థానం మేష లగ్నానికి. సో అందుకని ఏంటంటే నాలెడ్జ్ వైజ్ బాగానే ఉంటుంది. కాకపోతే వీళ్ళకున్న ప్రాబ్లం ఏంటంటే సిక్స్త్ హౌస్ లో ఎప్పుడైతే బుధ దశ వీళ్ళకి స్టార్ట్ అవుతుందో అప్పుడు వీళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి, ఆరోగ్య సమస్యలు.
ఓ ఓకే.
సో బుధుడు యోగిస్తాడంటే యోగిస్తాడు, యోగించడానికి కాదు, కాకపోతే అనారోగ్య సమస్యలు అనేది మనిషికి ఉంటుంది కదా, బుధ దశలో వీళ్ళకి ఆ ఇబ్బందులు వస్తాయి. సో అది రావడానికి టైం పడుతుంది. ఇప్పుడు మేష లగ్నం అంటే ఆ లగ్నంలో ఉండే కాంబినేషన్స్, వాళ్ళ నక్షత్రము, ఆ దశ. ఇప్పుడు మేష లగ్నం వేరు, మళ్ళీ దశలు వేరు,
దశలు వేరు, నక్షత్రం వేరు, వేరే ఏదో నక్షత్రం అవి ఉండొచ్చు.
నక్షత్రం వేరు, అన్ని వేరు ఉంటాయి కదా. సో వీళ్ళ బుధ దశ వీళ్ళకి ఇబ్బంది పెడుతుంది. తర్వాత శుక్ర మహాదశ ఇబ్బంది పెడుతుంది మేష లగ్నానికి.
ఓ
సో ఎందుకంటే అది యోగిస్తుంది అంటే అందరికీ యోగించదు. మేష లగ్నానికి శుక్ర దశ అంత యోగం కాదు, ఖచ్చితంగా కొంచెం ఇబ్బంది పెట్టి ఇస్తుంది. ఎందుకు వీళ్ళకి అంటే అది మనకి సెకండ్ హౌస్ వచ్చింది, మేష అది వృషభం సెకండ్ హౌస్, తర్వాత సెవెంత్ తుల, సెకండ్ అండ్ సెవెంత్ వచ్చిందంటే దానికి మారక స్థానం అంటాం, మారక బాధక స్థానాలు.
అవును, తుల మారక బాధక స్థానాలా?
ఖచ్చితంగా యోగం ఉన్నప్పటికీ కూడా కొంచెం ఇబ్బంది ఉంటుంది. సో ఇలాంటి ఇబ్బందులు వీళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎప్పుడైతే వీళ్ళు నియంత పరిపాలన చేస్తూ ఉంటారో, సో ఆకర్షణ ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు వీళ్ళకి ఆ ఎనర్జీస్ ఫామ్ అవుతాయి. ఇప్పుడు ఒక స్ట్రిక్ట్ గా ఉండే మనిషి దగ్గరికి వెళ్ళి జోకులు వేస్తాం మనం, వేయం కదా, వాళ్ళ పద్ధతి ప్రకారం ఉంటాం. సో మేషలగ్నం పుట్టిన వాళ్ళు చాలా డిసిప్లైన్ గా స్ట్రిక్ట్ గా ఇలా ఉండాలి, ఇలా చేయాలి అని అంటారు. సో వీళ్ళకి బ్లెస్సింగ్స్ చాలా తక్కువ ఉంటాయి అంతే.
అంతే.
ఎందుకంటే వాళ్ళు సంపాదించవచ్చు, పేరు రావచ్చు, ప్రఖ్యాతులు రావచ్చు, కానీ బ్లెస్సింగ్స్ రావు. ఎప్పుడైతే బ్లెస్సింగ్స్ తక్కువ అవుతాయో, ఎప్పుడు మనకి శత్రువులు పొంచి ఉంటారు, వాళ్ళ టైం వచ్చినప్పుడు మనం ఎనర్జీస్ చూపించాలని అనుకుంటారు కదా. అలా వీళ్ళకి ఏంటి 40, 50, 60 ఇయర్స్ వరకు బాగానే ఉంటుంది, తర్వాత చాలా ఇబ్బందులు పడతారు.
తర్వాత స్టార్టా?
కొంతమందికి 40 ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది, అంటే వాళ్ళ దశలు బట్టి అక్కడ దశలు మళ్ళీ చూసుకోవాలి. అందుకే జాతకంలో మేష లగ్నం గురించి చెప్పడంటే ఇన్ని కన్ఫ్యూజ్ అయిపోతారు జనాలు, అసలు ఏంటి ఏమో అర్థం అవట్లేదు మాకు అని అనుకుంటారు. కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి, ఆస్ట్రాలజీ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఈ లగ్నం గురించి ఇప్పుడు నేను చెప్పిన విషయాల గురించి అర్థమవుతుంది. కానీ
పర్ఫెక్ట్ గా యా. అయితే సరే, ఇది అర్థం జనాలకు కూడా అర్థం అవ్వాలి. బట్ then వాళ్ళు ఇలా నియంతగా ఉంటే జరిగేటటువంటి రోజులు కావు ఇవి, కలికాలం కాబట్టి ఎంతో కొంత లౌక్యం అవసరం. మరి కొంత మార్పు రావాలి, లగ్నము డెఫినెట్ గా ఆధారపడి ఉంటుంది ఎవరి జీవితంలోనైనా. మరి మార్పు రావాలి, మేము ఏం రెమెడీస్ చేసుకుంటే కొంచెం బెటర్ గా ఉంటుందంటే ఏం చెప్తారు?
భక్తి చాలా శ్రద్ధ, భక్తి శ్రద్ధ పంచారు నమ్మరు కదా, అదే చెప్తున్నాను.
నమ్మరు అన్నారు.
ఏది చేయరో అదే మనం చేయాలి.
అరే అరే, కరెక్ట్
ఇప్పుడు మనకి దేవుడు ఎప్పుడు ఏది వద్దంటామో అదే ఇస్తాడు ఆయన.
కరెక్ట్,
నాకు బాగా వాదించే భర్త ఉండకూడదు అంటే వాదించే భర్తే వస్తారు.
అవును.
అది నన్ను బాగా ప్రేమించే భర్త కావాలంటే దానికి ఆపోజిట్ భర్తే వస్తారు. ఈమెనే ఆమెను వాళ్ళని ప్రేమిస్తుంటుంది, ఆయన ప్రేమించడం. అలాగా మన జాతకంలో లగ్నాలు కూడా అటువంటిది. భక్తిని పెంచుకోవాలి, మనుషులతో ఆకర్షణ కలిగేలా ప్రవర్తించాలి. సో ప్రవర్తనలో మార్పు ఖచ్చితంగా ఉండాలి, చేస్తే రిజల్ట్ బాగుంటుంది.
ప్రవర్తనలో మార్పు తెచ్చుకోవాలి. రైట్ రైట్, బ్యూటిఫుల్ అండి. అసలు సబ్జెక్ట్ ఏం చెప్తుందో దాన్ని నిర్మోహమాటంగా చెప్తారు మీరు, అందులో ఎటువంటి సందేహం లేదు. అందుకే దానికి భయపడాల్సిన అవసరం కూడా లేదు, అదంతే సబ్జెక్ట్ అంతే.
అవును, అంతే.
నేను మళ్ళీ మేకప్ వేసి చెప్పాల్సిన అవసరం లేదు.
మేకప్ వేస్తే ఆ ఎనర్జీస్ వాళ్ళకి అందం కదా నాన్న, అర్థం కాదు.
చాలా బ్యూటిఫుల్. అంతే, వాళ్ళకి అర్థం కాదు కదా,
ఇప్పుడు మేషరాశిలో పుట్టిన వాళ్ళ లక్షణాలు వేరే ఉంటాయి, లగ్నంలో పుట్టిన వాళ్ళు మేష లగ్నంలో ఉన్నది వేరే ఉంటుంది.
వేరే. రైట్,
సో ఎప్పుడైతే మేష లగ్నం అనేది అప్పటి వరకు ఏంటంటే వాళ్ళ పద్ధతులు కొన్ని నియమాలు అలాగే ఉంటాయి, కరాఖండిగానే ఉంటుంది.
అలానే ఉంటాయి. రైట్,
ఇంకా చెప్పాలంటే వాళ్ళు భరించిన కష్టం అనిపిస్తుంది అది.
ఓకే,
సో వాళ్ళు లైఫ్ లో వాళ్ళు ఫెయిల్ కాదు, కానీ మనుషులతో వాళ్ళు ఫెయిల్ అంతే.
ఫెయిల్
వాళ్ళు లైఫ్ లో సక్సెస్ అవుతారు, సంపాదిస్తారు, మంచిగా బిల్డింగ్స్ కడతారు. దీంట్లో మేష లగ్నంలో పుట్టిన వాళ్ళు మంచి కన్స్ట్రక్షన్ లో హై లెవెల్కి వెళ్ళిన వాళ్ళు, జ్యోతిషంలో హై లెవెల్లో ఉన్న వాళ్ళు, జ్యోతిషాన్ని అనాలిసిస్ చేసే వాళ్ళు కూడా ఈ లగ్నంలో ఉన్నారు.
ఉన్నారు.
మేషలగ్నం వాళ్ళు జ్యోతిషాన్ని అనాలిసిస్ చేస్తారు అంటే ప్రాక్టికల్ గా వాళ్ళు సైన్స్ అంటే ఎలా ఉంది సైన్స్, ఇది ఒక సైన్స్ గా చూసి దీన్ని ఎలా చేయాలి, మనం ఏం భయపడట్లేదు, శని భగవాన్ వెస్టర్న్ ఉంటాడు, దానికి మనం భయపడేది ఏముంది అని అంటారు, కానీ పరిహారాలు చెప్పరు.
ఏమిటి నమ్మనప్పటికీ జ్యోతిష్యాన్ని అకల్ట్ సైన్స్ కాకుండా సైన్స్. రైట్, బ్యూటిఫుల్.
సో దాన్ని అనాలిసిస్ చేసే వాళ్ళు ఉన్నారు. నాలెడ్జ్ ఉంది కానీ ఆకర్షణ, బ్లెస్సింగ్స్ ఈ లగ్నానికి లేవు.
తక్కువ వేగ్గా చెప్పేయటం కాదు, బోల్డంత పరిశోధన ఉంది కాబట్టి చెప్తున్నారు.
100%.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృషభ లగ్నం గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
శ్రీమాత్రే నమః.